అబ్బబ్బబ్బా, ఏంటే ఎప్పుడో అర్ధరాత్రి మేల్కొని ఇప్పటి వరకు మమ్మల్ని సతాయిస్తూనే ఉన్నావు. నీకు గనక ఉంది చెల్లెలు. అవునమ్మా, నాకే ఉంది చెల్లి. నేను నీకు ఎప్పటి నుండో చెప్తున్నాను, చెల్లి దగ్గరికి వెళ్ళాలి, పిండి వంటలన్నీ చెయ్యమని. కాని చేసావా? లేదు. అలా అని అర్ధరాత్రి లేపి ఇప్పటి వరకు చేయిస్తూ కూర్చున్నావా? అయినా పిండి వంటలంటే ఎన్నో కొన్ని చేసి తీసుకెళ్ళాలి గాని ఏంటే ఇవన్నీ? అక్కడేదైనా దుకాణం పెడతావా ఏంటి?
అంటూ వెన్నెల అమ్మగారైన యశోద అక్కడ చాలా గిన్నెల్లో ఉన్న పిండి వంటల్ని చూసి మాట్లాడుతూ ఉంది.
అమ్మా, పాపం చెల్లి అక్కడ ఒక్కతే ఎంత కష్టపడుతూ ఉంటుంది. అది ఇంటికొచ్చేది ఎప్పుడోసారి. అప్పుడప్పుడు మనం కూడా వెళ్ళి ఇలా ఇవన్నీ ఇచ్చి చూసుకోవాలి కదా. అవునవును, చూసుకోవాలి. కానీ ఇవన్నీ అది తింటే మాత్రం గున్న ఏనుగులా తయారవటం ఖాయం. ఏంటమ్మా నువ్వు అలా దిష్టి పెడతావు? అయినా నీకు బెల్లంతో చేసిన లడ్డూలు తయారు చేయమని చెప్పానుగా, ఏవవి? ఏమో, ఇక్కడ నేతితో చేసిన లడ్డూలున్నాయి, రవ్వతో చేసిన లడ్డూలు ఉన్నాయి, బూందీతో చేసిన లడ్డూలు కూడా ఉన్నాయి. అలా 10 రకాల లడ్డూలు ఇక్కడుంటే నీకు బెల్లంతో చేసిన లడ్డూలు చెయ్యలేదని మాత్రమే కనిపిస్తుందా? అమ్మా, దానికి బెల్లంతో చేసిన లడ్డూలంటే చాలా ఇష్టమని నీకు తెలుసు కదా, వెళ్ళి అవి కూడా చెయ్యి. నాకింకోపిక లేదే, ఇన్ని వంటలు నా జీవితంలో చెయ్యలేదు. అయినా అది పట్నంలో ఉంటేనే ఇన్ని వంటలు చేసి తీసుకెళ్తున్నావు. రేపది పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపోతే అప్పుడెన్ని తీసుకెళ్తావో?
అప్పుడు సంగతి అప్పుడే గాని నువ్విప్పుడు బెల్లం లడ్డూలు చేస్తావా లేదా అని కోపంగా అడిగింది వెన్నెల.
లేదే, నేను చెయ్యను, చెయ్యలేను.
అయితే నేనే చేసుకుంటా అని వెళ్ళి లడ్డూలు చేస్తూ ఉంది వెన్నెల. అప్పుడు యశోద ఇంక చేసేదేం లేక తన కూతురు దగ్గరికి వెళ్ళి,
అబ్బా, చెప్తే వినవు కదే నువ్వు. అసలు వెళ్ళడానికి మంచిగా రెడీ కూడా అయ్యావు, మళ్ళీ ఈ వంటగదిలో ఏం పని చేస్తావులే, వెళ్ళు, నేను చేస్తాన్లే
అంటూ యశోద వెన్నెల తన చెల్లి హాసిని కోసం అడిగిన లడ్డూలు చేసింది. అవన్నీ తీసుకుని వెన్నెల పట్నంలో ఉంటున్న తన చెల్లి హాసిని దగ్గరికి తీసుకెళ్ళింది. పట్నంలో హాసిని చదువుకుంటూ ఉంటుంది. వెన్నెలకి తన చెల్లి అంటే ఎంత ఇష్టమో తన చెల్లి హాసినికి తన అక్కంటే అంత ఇష్టం. పల్లెటూరి అమ్మాయి అయిన వెన్నెల చక్కగా సాంప్రదాయంగా చీర కట్టుకుని తన చెల్లి దగ్గరికి వెళ్ళింది. అక్కని చూసిన హాసిని, ఇదేంటి ఇక్కడికెందుకొచ్చింది అని అనుకుంటూ ఉండగా వెన్నెల హాసిని దగ్గరికొచ్చి,
చెల్లి, ఎలా ఉన్నావే? సరిగా తినటం లేదా? ఇక్కడ ఇంత బక్క చిక్కిపోయావు, నీ చదువెలా సాగుతుంది
అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తుంది. నేను బాగానే ఉన్నాను, కానీ అసలు నువ్వెందుకొచ్చావు చెప్పా పెట్టకుండా? అయినా ఈ బస్తాలన్నీ ఏంటి ఇక్కడికి తెచ్చావు అని చిరాకు పడుతూ అడిగింది చెల్లి. కాని వెన్నెల మాత్రం చాలా సంతోషంగా,
ఇవన్నీ పిండి వంటలు చెల్లి.
ఏంటి ఇన్ని పిండి వంటలా? ఇన్నెందుకు తెచ్చావు? పట్నంలో అమ్ముకుందామనా?
మంచి జోక్ వేశావు చెల్లి, ఇవన్నీ నీకోసమే. ఇదిగో చూడు, నీకోసమని బెల్లంతో చేసిన లడ్డూలు కూడా తెచ్చాను, తిను
అంటూ వెన్నెల ఒక లడ్డూ తీసి ప్రేమగా తన చెల్లి హాసిని నోటి దగ్గర పెట్టింది. అప్పుడు హాసిని చిరాకు పడుతూ, అక్కా, నేనివి తినటం ఎప్పుడో మానేశాను. అయినా ఇవి తిని నన్ను కూడా నీలా బండలా తయారవ్వమని చెప్తున్నావా ఏంటి? అసలు నిన్నిక్కడికి రావద్దని చెప్పాను కదా, ఎందుకొచ్చావు?
అదేంటే చెల్లి, నువ్వు రావద్దని చెప్తే నిన్ను చూడ్డానికి రాకుండా ఉంటానా?
సరే, నువ్వేమైనా చేసుకోగాని నాకొక పనుంది, నేను బయటికెళ్ళాలి.
నేను కూడా వస్తాను చెల్లి.
ఎందుకు? నేను వెళ్ళిన చోటల్లా నీ పల్లెటూరి పనులు చేసి నా పరువు తీయడానికా? ఏం అవసరం లేదుగాని నేనెళ్తాను, నువ్వు సాయంత్రం బస్సుకి తిరిగి ఊరెళ్ళిపో అని చెప్పి చాలా స్టైల్గా తయారై బయటికెళ్ళిపోయింది. చెల్లి వాలకం చూసిన వెన్నెలకి తన మీద కొద్దిగా సందేహం కూడా వచ్చింది. చెల్లికి తెలియకుండా తన వెనకాల ఫాలో అవుతూ వెళ్ళగా హాసిని ఒక అబ్బాయి దగ్గరికి వెళ్ళి తనని కౌగిలించుకొని తన బైక్ మీద ఎక్కి వెళ్ళిపోయింది. తరువాత హాసిని ఎప్పుడో రాత్రికి తిరిగి తన గదికొచ్చింది. గదిలో వెన్నెల తన చెల్లి కోసం ఎదురు చూస్తూ ఉంది. అది చూసిన హాసిని కోపంగా, అక్కా, ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? నేను నీకు చెప్పాను కదా సాయంత్రం ఇంటికి వెళ్ళిపోమ్మని, కాని ఇంకా ఇక్కడే ఉన్నావేంటి?
హాసిని, ఎవరా అబ్బాయి
అంటూ అడిగింది వెన్నెల. అప్పుడు హాసినికి కొద్దిగా భయం వేసి, ఏ అబ్బాయి అక్కా?
చెల్లి, నేనంతా చూశాను. నా దగ్గర నువ్వు అబద్ధాలు చెప్పకు. నువ్వెవరో అబ్బాయిని కౌగిలించుకోవటం, తనతో కలిసి బండి మీద వెళ్ళిపోవటం నేనంతా చూశాను.
అక్కా, అతని పేరు రాము. నేను తను గత 2 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నాం.
2 ఏళ్లుగా ప్రేమించుకుంటూ ఉంటే మరి నాకెందుకు చెప్పలేదు?
అది అక్కా, వాళ్ళింట్లో మా ప్రేమను ఒప్పుకోలేదు, అందుకే మీకిప్పటి వరకు చెప్పలేదు.
వాళ్ళింట్లో ఒప్పుకోకపోవడానికి నాకు చెప్పకపోవడానికి సంబంధమేంటి? ఉండు, నేను వెళ్ళి మాట్లాడతాను వాళ్లతో.
అక్కా, ఏమని మాట్లాడతావు? వాళ్ళు చాలా ధనవంతులు.
ఎంతటి వాళ్ళైనా కానివ్వు, నువ్వు కోరుకున్న వాడితో నీ పెళ్లి చేయిస్తా
అంటూ చెప్పింది. హాసిని వద్దు అని ఎంత వాదించినా కూడా వెన్నెల వినలేదు. అబ్బాయి ఇల్లు తెలుసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వెన్నెలని చూసిన రాము తల్లిదండ్రులకు ఏమీ అర్థం కాలేదు.
ఎవరమ్మా నువ్వు? ఎవరు కావాలి? నా పేరు వెన్నెల అండి. నేను హాసినికి అక్కనవుతాను. మా చెల్లి ఇంకా మీ అబ్బాయి రాము ఇద్దరూ ఒకరినొకరు గాఢంగా ప్రేమించుకున్నారు. అవును, ఆ విషయం మాకు తెలిసి మా అబ్బాయిని మందలించి వాణ్ణి మీ చెల్లిని కలవకుండా చూస్తున్నాం. అలా అని మీరనుకుంటున్నారు, కానీ వాళ్ళు రోజూ ఒకరినొకరు కలుసుకుంటూ ఉన్నారు. అయినా మా చెల్లిని మీ ఇంటి కోడలిగా చేసుకోవడానికి ఏంటండి మీ సమస్య?
మా సమస్య ఏంటా? మా ఇల్లు చూసావా? మా స్థాయి చూసావా? ఇంత పెద్దింటికి మీ చెల్లి కోడలిగా వస్తుందని మీరెలా అనుకుంటున్నారు? మా అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఎంత పెద్ద పెద్ద సంబంధాలొస్తున్నాయి తెలుసా? అలాంటిది పోయి పోయి మీలాంటి వాళ్లతో సంబంధం కలుపుకోవాలా? మాలాంటి వాళ్ళంటే ఏంటండి? మీలాంటి వాళ్ళంటే డబ్బు లేని వాళ్ళు, పల్లెటూరి వాళ్ళు, ఇంకా
అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడు వెన్నెల నవ్వుతూ,
అంతేనా మాకు మీకు మధ్య తేడా? ఒకటి ఆస్తి, రెండు ప్రాంతం, అంతేనా? నేను పల్లెటూరి దాన్నే కావచ్చు, కానీ నా చెల్లి అలా కాదు. తను బాగా చదువుకుంది, ఎవరితో ఎలా ఉండాలో బాగా తెలిసిన అమ్మాయి. పైగా తను ఎప్పటి నుండో పట్నంలో ఉంటున్న అమ్మాయి. ఇక ఆస్తంటారా, మాకు ఊళ్ళో కొన్ని పొలాలున్నాయి, ఇల్లుంది, అవన్నీ మీకే ఇస్తాం
అంటూ చెప్పింది. అప్పుడు తను ఆలోచిస్తూ,
మరవన్నీ మాకిస్తే మీకెలా? మాకు నా చెల్లి కంటే, తన సంతోషం కంటే ఏది ముఖ్యం కాదు. మీరు ఏ డబ్బున్న అమ్మాయినో కోడలిగా తీసుకురావచ్చు, కానీ మీ అబ్బాయికి ఇష్టమైన అమ్మాయిని మాత్రం భార్యగా తీసుకురాలేరు. దయచేసి మా చెల్లిని మీ ఇంటి కోడలిగా చేసుకోండి
అంటూ వెన్నెల కన్నీళ్లు పెట్టుకుంది.
అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఆస్తి కోసం కొట్లాడుకుంటున్న ఈ సమాజంలో చెల్లి కోసం నువ్వు నీ ఆస్తి మొత్తాన్ని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నావు అంటే నీకు నీ చెల్లి మీద ఎంత ప్రేముందో తెలుస్తుంది. నీ చెల్లిని మా అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తాను. వచ్చే వారం మీ ఇంటికొచ్చి మీ వాళ్లతో కూడా మాట్లాడతాను
అని చెప్పగా అప్పుడు వెన్నెల చాలా సంతోషంగా తిరిగి వెళ్ళిపోతూ ఉంటే హాసిని తన అక్క మాట్లాడిన మాటలన్నీ విని ఇన్ని రోజులు తన అక్కంటే అయిష్టంగా ఉన్నందుకు చాలా బాధపడింది. వారం రోజుల తరువాత రాము తన తల్లిదండ్రులతో పెళ్లి చూపులకు హాసిని ఇంటికి వెళ్లారు.
మీ చిన్నమ్మాయి హాసిని మాకు బాగా నచ్చింది, కానీ మీ అమ్మాయిని చేసుకోవాలంటే మాదొక షరతు
అని చెప్పగా అందరూ భయంగా చూస్తున్నారు.
ఏంటండి ఆ షరతు? మా ఆస్తంతా మీ పేరు మీద రాయాలా? లేదమ్మా, నువ్వు మా ఇంటికి పెద్ద కోడలిగా రావాలి. నాకు ఇద్దరు కొడుకులు, వాళ్ళెప్పుడూ కలిసే ఉండాలని కోరుకునేదాన్ని నేను. ఒక అక్కగా నీకు చెల్లిపై ఉన్న ప్రేమ చూశాక మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎటువంటిదో నాకు అర్థమైంది. అందుకే మీరిద్దరూ నా ఇంటికి కోడళ్లుగా వస్తే నా కొడుకులు ఎప్పుడూ కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. నా స్వార్థంతోనే అడుగుతున్నాను
అంటూ అంది. దానికి వెన్నెల కూడా సంతోషంగా ఒప్పుకుంది. తరువాత అక్క చెల్లెళ్లకి పెళ్లిళ్లు జరిగి ఒకే ఇంట్లో కోడళ్లుగా సంతోషంగా ఉంటున్నారు.
రోహిణీ టీచర్ కర్ర పట్టుకుని కోపంగా అంజలి చేతుల మీద కొడుతూ,
చెప్పంజలి, ఈ కాలేజ్ని బ్రిటిష్ వాళ్లే కట్టించారు. ట్రైన్, బస్, రోడ్స్ ఇలా ఎన్నో బ్రిటిష్ వాళ్లు తయారు చేయించినవే. సో బ్రిటిష్ వాళ్ళు గొప్ప అని చెప్పంజలి.
సారీ మేడం, నేను చెప్పలేను.
అయితే నేను కొట్టడం స్టాప్ చెయ్యను
అని మరింత కసిగా కొడుతూ ఉంటుంది. అది చూస్తున్న గీత బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తాను, ఈ టీచర్ కాలేజ్కొచ్చినప్పటి నుండి నన్ను మా అక్కని టార్గెట్ చేసింది. ప్రతిదానికి మమ్మల్ని స్టాండప్ అంటుంది. తిక్కుమాలిన బ్రిటిష్ వాళ్ల గురించి గొప్పగా చెప్పమని అడుగుతుంది. మనల్ని దోచుకున్న వాళ్ల గురించి గొప్పగా చెప్పాలంటే ఎలా? నిన్న నేను, ఈరోజు మా అక్క అనుకుంటూ తన చేతులు చూసుకుంది. ఎర్రగా కమిలిపోయుంటాయి.
చెప్పంజలి, కాలేజీలు కట్టించి, ట్రైన్లు, బస్సులు తయారు చేయించి, రోడ్లు వేయించి మనకిచ్చిన బ్రిటిష్ వాళ్ళు గొప్పవాళ్లని చెప్పు.
ట్రైన్లు, బస్సులు, రోడ్లు, కాలేజీలు ఏదైనా కావచ్చు టీచర్. బ్రిటిష్ వాళ్ళు మనల్ని చిత్రహింసలు పెట్టి ఎంతో విలువైన సంపదని దోచుకోవడానికే తప్ప మనల్ని బాగు చేయడానికి రాలేదు అని అంజలి నిజం మాట్లాడడంతో రోహిణికి మరింత కోపమొస్తుంది. అంతే, చేతుల మీద కాకుండా ఎలా పడితే అలా ఒళ్లంతా కొడుతూ ఉంది. అప్పుడే క్లాస్ రూంలోకి ప్రిన్సిపల్ వచ్చి రోహిణి టీచర్ని అడ్డుకుంది. ఆవేశంగా రోహిణిని క్లాస్ రూమ్ నుండి తీసుకుని ప్రిన్సిపల్ రూంలోకొచ్చింది. రోహిణి టీచర్ నిలబడి ఉంది. ప్రిన్సిపల్ తన కుర్చీలో కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ,
సుదర్శన్ గారు, ఒకసారి కాలేజ్కి రండి సార్
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ప్రిన్సిపల్ కోపంగా చూస్తూ,
నీకెన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా రోహిణి? బ్రిటిష్ వాళ్ళు గొప్ప, బ్రిటిష్ వాళ్ళు గొప్ప అంటూ ఎప్పుడూ వాళ్ల గురించి గొప్పగా చెప్తూ ఎందుకు ఆ పేద అక్క చెల్లెళ్ళు అంజలి, గీతని అంతలా టార్చర్ చేస్తున్నావు? Are you mad? పిచ్చిగాని పట్టిందా నీకు
అని అంటుండగా రోహిణి తండ్రి సుదర్శన్ వచ్చాడు.
రండి సార్, మీరు చెప్పారని మీ అమ్మాయిని కాలేజ్లో జూనియర్ లెక్చరర్గా జాయిన్ చేసుకుంటే అంజలి, గీత అనే పువర్ సిస్టర్స్ని టార్గెట్ చేసి బ్రిటిష్ వాళ్ళు గొప్ప అని చెప్పాలని వాళ్ళని చిత్రహింసలు పెడుతుందండి.
ఏంటి తల్లి ఇది? స్కూల్లో ఇలా చేస్తున్నావనే కదా ఆ స్కూల్ వాళ్ళు బయటికి పంపించేశారు. ఈ ప్రిన్సిపల్ గారితో ఉన్న పరిచయంతో ఇక్కడ నీకు జూనియర్ లెక్చరర్గా జాబ్ ఇప్పిస్తే ఎందుకిలా చేస్తున్నావు?
I am British girl. నేను బ్రిటిష్ వాళ్లకు చెందిన అమ్మాయిని. బస్సులు, ట్రైన్లు, ఆటోలు ఇలా ఎన్నో మనం తయారు చేసినవే. వాటిని మన దగ్గర నుండి లాక్కున్నారు డాడీ. అందుకే నాకు వీళ్ళంటే కోపం, పగ, ప్రతీకారం. ఎప్పుడు సమయం దొరుకుతుందా, ఎప్పుడు నేను నా కోపాన్ని కసిని తీర్చుకోవాలా అని ఆలోచిస్తుంటాను.
స్టాప్ it Rohini, నువ్వు అలా మాట్లాడొద్దు. మన పూర్వీకులు బ్రిటిష్ వాళ్ళు, మనం కాదు. నేనిక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మీ అమ్మని పెళ్లి చేసుకున్నాను, నీకు జన్మనిచ్చాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం బ్రిటిష్ వాళ్ళం కాదు. నువ్వు బ్రిటిష్ అమ్మాయివి అస్సలే కాదు. వెళ్ళి అంజలి గీతాకి సారీ చెప్పు.
మీరెన్ని చెప్పినా నేను వినను, వాళ్ళకి సారీ చెప్పను
అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఏంటి సార్ ఈ అమ్మాయి ఇలా తయారైంది?
అది నాకు అర్థం కావట్లేదండి. రోహిణికి ఈ బ్రిటిష్ పిచ్చి ఎక్కడ పట్టిందో, ఎప్పుడు పట్టిందో తెలియటం లేదు.
కాలేజ్ నుండి తీసుకెళ్లి ఎవరైనా మంచి డాక్టర్కి చూపించండి.
ప్రిన్సిపల్ గారు, ఎలాగూ 2 రోజుల్లో ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, మన కాలేజ్లో చాలా ఘనంగా జరుపుతారు. స్వాతంత్రం గురించి, ఎలా స్వాతంత్రాన్ని సాధించుకున్నామో గొప్పగా చెప్తారు కదా, అది విని అర్థం చేసుకుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి
అని మాట్లాడుకుంటూ ఉండగా రోహిణి క్లాస్ రూంలోకొచ్చింది. కర్రతో అంజలిని గీతాని ఎలా పడితే అలా కొడుతుంది. అక్క చెల్లెళ్ళు అరుస్తుంటారు. ఆ అరుపులు విని ప్రిన్సిపల్ సుదర్శన్ పరుగున క్లాస్ రూంలోకొచ్చారు. రోహిణిని అడ్డుకుంటారు.
అంజలి, గీత, నేను చెప్పేది వినండి. 2 డేస్లో ఇండిపెండెన్స్ డే వస్తుంది కదా, సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా ఉండాలి. మహనీయుల గురించి, ఎలా మనం ఆ బ్రిటిష్ వాళ్ల అరాచకం నుండి మన స్వాతంత్రాన్ని సాధించుకున్నామో గొప్పగా చెప్పాలి, చెయ్యాలి. సరేనా
అని చెప్పగానే అంజలి గీత సంతోషించారు. రోహిణికి మరింత కోపమొచ్చింది.
మీరు చెప్పారు కదా మేడం, ఇక చూసుకోండి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో. వాటిని చూసి మన వాళ్ళెంతలా మురిసిపోతారో
అని మురిపెంగా చెప్తుంటే రోహిణి కసిగా,
ఎలా సెలబ్రేట్ చేస్తారో నేను చూస్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి అక్క చెల్లెళ్ళు అంజలి గీత మంచంలో పడుకుంటారు.
గీత, ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ అనేది మన దేశ ప్రతిష్టని కాపాడేది కాబట్టి మనం చాలా ఘనంగా సెలబ్రేట్ చేద్దాం. అది చూసి బ్రిటిష్ అని చెప్పుకునే రోహిణి మేడం కుళ్ళుకోవాలి. తని సెలబ్రేషన్ జరగనివ్వనని చెప్పింది కదా, ఆ మేడం ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ ఎలా అడ్డుకుంటుందో చూద్దాం.
అవునక్కా, మనం రేపు కాలేజ్కి వెళ్ళి మన పనులు మొదలెడదాం. అది చూసి ఆ రోహిణి టీచర్ ఏం చేస్తుందో చూద్దాం
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. సరిగ్గా అప్పుడే తన బెడ్రూంలో ఉన్న రోహిణి టీచర్, కాలేజ్లో ఆ పేద అక్క చెల్లెళ్ళు ఎలా ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చేస్తారో చూస్తాను. మమ్మల్ని కాదని మా నుండి ఇండిపెండెన్స్ని లాగేసుకున్నారు. ఇది ఎలాగూ జరగనివ్వను. సెలబ్రేషన్ కోసం కావలసిన వాటిని తీసుకొచ్చి స్టోర్ రూంలో పెడతారుగా, రేపు రాత్రికి కాలేజ్ దగ్గరికి వెళ్ళి వాటిని కాల్ చేస్తాను
అని సంతోషిస్తూ పడుకుంది. మరుసటి రోజు అంజలి, గీత, టీచర్ రోహిణి కాలేజ్లో కలుసుకుంటారు. కోపంగా,
నేను చెప్పినట్టు విన్నారంటే నేను మీ జోలికి రాను, మిమ్మల్ని ఏడిపించను, పూర్ వాళ్ళని కొట్టను తిట్టను. ఏమంటారు? ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ చెయ్యొద్దని చెప్పే విషయం తప్ప ఏం చెప్పినా వింటాం మేడం, ఏం చెయ్యమన్నా చేస్తాం. నాకు కావాల్సింది అదే. ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ జరగకూడదు. మీ చేతులతో మీరే సెలబ్రేషన్ కోసం తెచ్చిన వాటిని కాల్చేయండి. అది మాత్రం కుదరదు టీచర్, మేమలాంటి పనులు చెయ్యలేం.
మా వల్ల కాదు. నువ్వు కూడా అలాంటి ఆలోచనుంటే మానికో, అది నీకే మంచిది.
టీచర్ అనే గౌరవం లేకుండా నువ్వు అని మాట్లాడుతున్నావా? అక్క చెల్లెళ్లకి బాగా పొగరొచ్చింది. మీరిద్దరూ ఇండిపెండెన్స్ డేని ఎలా సెలబ్రేట్ చేస్తారో నేను చూస్తాను. మీ అంతు చూస్తాను. ఈ కాలేజ్ వాళ్లతో మిమ్మల్ని బయటకి గెంటిస్తాను, చూడండి
అని అక్క చెల్లెళ్లతో పందెం పెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇక అంజలి, గీత రేపు జరిగే ఇండిపెండెన్స్ డేకి కావలసిన జెండాని కాలేజీ మొత్తం అతికించడానికి కావలసిన కలర్ కవర్స్ తీసుకొని కాలేజ్కొచ్చారు. ప్రిన్సిపల్ మేడంతో మాట్లాడారు.
మేడం, ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్కి కావలసిన వాటిని తీసుకొచ్చాం. వీటిని మీ రూంలోనే భద్రంగా ఉంచండి. అలాగే అంజలి, స్టోర్ రూంలో ఎందుకొద్దంటున్నారో నాకు తెలుసు. రోహిణి ఒక మెంటల్ టీచర్. తనతో ఎలాంటి గొడవ పెట్టుకోకుండా బుద్ధిగా చదువుకోండి. మీ చదువు మీద మీ నాన్న ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. అవును మేడం.
మేడం, రేపు ఉదయమే వచ్చి కాలేజ్ మొత్తం డెకరేట్ చేస్తాం అని చెప్పి అక్క చెల్లెళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి Rohini teacher torch light, petrol డబ్బా పట్టుకుని కాలేజ్ దగ్గరికొచ్చింది. ఎవరూ చూడటం లేదని స్టోర్ రూమ్ దగ్గరికి వెళ్లి పెట్రోల్ పోసి నిప్పంటించింది. అదంతా దూరం నుండి అక్క చెల్లెళ్ళు, ఒక ఎస్ఐ చూస్తుంటారు. మొబైల్లో రికార్డ్ చేస్తుంటారు. రోహిణి స్టోర్ రూమ్ కాలిపోతుంటే సంతోషిస్తూ,
ఆ స్టోర్ రూంలో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్కి కావలసిన వాటిని మొత్తం కాల్చేశాను. ఇక అక్క చెల్లెళ్ళు ఎలా సెలబ్రేట్ చేస్తారో చూస్తాను
అని తిరిగి వెళ్ళిపోతుంటే ఎస్ఐ, అక్క చెల్లెళ్ళు రోహిణి ఎదురుపడతారు. రోహిణి చేసింది మొత్తం రికార్డ్ చేసింది చూపిస్తాడు ఎస్ఐ. రోహిణిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి లాకప్లో వేస్తారు. మరుసటి రోజున ఇండిపెండెన్స్ డే. అంజలి, గీత ఉదయమే వచ్చి కాలేజ్ మొత్తాన్ని అందమైన కలర్ కవర్స్తో డెకరేట్ చేస్తారు. ఉదయం 8 గంటల సమయం. స్టూడెంట్స్, ప్రిన్సిపల్ మేడం, అక్క చెల్లెళ్ళు, అంజలి, గీత మొత్తం గ్రౌండ్లో నిలబడి ఉంటారు. ప్రిన్సిపల్ మేడం జెండా ఎగరేస్తుంది. జాతీయ గీతం పాడతారు.
అంజలి, గీత, స్టూడెంట్స్కి స్వీట్స్ ఇవ్వండి
అని చెప్పగానే అంజలి, గీత స్వీట్స్ తీసుకొచ్చి స్టూడెంట్స్కి పంచుతారు. అలా అందరూ కలిసి ఇండిపెండెన్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ తరువాత అక్క చెల్లెళ్ళు పోలీస్ స్టేషన్కొస్తారు.
ఎస్ఐ సార్, రోహిణి మేడంని వదిలిపెట్టండి. వద్దు సార్, నాకు వీళ్ల జాలి దయ వద్దు. నేను తప్పు చేశాను, నన్ను జైలుకి పంపించండి
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళు ఇంటికి వెళ్తారు. రోహిణి టీచర్ జైలుకి వెళ్ళిపోతుంది.